ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో నిర్వహిస్తున్నటువంటి కాన్ఫరెన్స్కి విచ్చేసినటువంటి Microsoft C E O and India Development Center head Mister Rajiv Kumar గారికి స్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆలపాటి రవీంద్ర గారికి కానీ, రాజేంద్ర ప్రసాద్ గారికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము జిల్లా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ కళాశాల మేనేజ్మెంట్లందరికీ కూడా ఆహ్వానం అందినాయి. మేమందరం కూడా ఈ కళ ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నాం. ఇలాంటి ఒక పెద్ద వ్యక్తిని, టెక్నాలజీలో అప్డేటెడ్ వ్యక్తిని కళాశాల యాజమాన్యాలతో ఇంటరాక్షన్ ఏర్పాటు చేయటం, డే టు డే స్టూడెంట్స్కి ఇవాళ ఉన్న టెక్నాలజీ అప్డేషన్ అప్డేషన్ ఏందనేది మనం ఎప్పుడైతే మేనేజ్మెంట్స్కి, ప్రొఫెసర్స్కి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తామో అప్పుడు స్టూడెంట్స్లో కూడా యాక్టివిటీ వెళ్తానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి తీసుకురావటం అనేది ఒక గొప్ప విషయంగా భావిస్తూ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.
షూటింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు సినిమా కృష్ణబాబు ఇరవై నాలుగు.
Any questions? Sir కాసేపు.
మొత్తం స్టేట్ అంతా మనం చేస్తాం.
స్టేట్ అంతటికి కూడా ఇన్ఫామ్ చేశాము. అంటే.